Hello guys, Hardik పాండ్యాకు shock. ముంబై ఇండియన్స్ కొత్త కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్. అయితే ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇకపోతే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ కీలక మార్పుల దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. తమ జట్టు కెప్టెన్ మరియు team India star allrounder Hardik పాండ్యాను ముంబై franchise విడిచిపెట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్కు ముందు గుజరాత్ టైటన్స్ నుంచి ట్రేడ్ చేసుకుని మరీ తమ జట్టు పగ్గాలను ముంబై మేనేజ్మెంట్ హార్దిక్ అప్పగించింది. రోహిత్ శర్మ స్థానంలో ముంబై కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన హార్దిక్ తన మార్కును చూపించలేకపోయారు. అంతేకాకుండా అతడి సారథ్యంలో దారుణ ప్రదర్శన కనబరిచిన ముంబై ఇండియన్స్ కనీసం లీగ్ స్టేజ్ను కూడా దాటలేకపోయింది. ఈ ఏడాది సీజన్లో పద్నాలుగు మ్యాచ్లు ఆడిన ముంబై కేవలం నాలుగింట మాత్రమే విజయం సాధించింది. ఆటగాడిగా కూడా పాండ్యా విఫలమయ్యారు. ఇక ఈ క్రమంలోనే అతన్ని రీటైన్ చేసుకోకూడదని ముంబై నిర్ణయించుకున్నట్లు వినికిడి. అతని స్థానంలో సూర్యకుమార్ యాదవ్ను తమ జట్టు కెప్టెన్గా నియమించాలని ముంబై ఫ్రాంచైజీ యోచిస్తున్నట్లు పలు రిపోర్టులు అయితే పేర్కొంటున్నాయి. సూర్యకుమార్ యాదవ్ ఇటీవల భారత టీ ట్వంటీ జట్టు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టారు. హార్దిక్ పాండ్యాను కాదని రోహిత్ శర్మ వారసుడిగా సూర్యను బీసీ ఎంపిక చేసింది. శ్రీలంక టీ ట్వంటీ సిరీస్తో భారత జట్టు కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ తన ప్రయాణాన్ని ప్రారంభించారు. కెప్టెన్గా తన తొలి సిరీస్లోనే సూర్య ఆకట్టుకున్నారు. లంకతో మూడు టీ ట్వంటీ సిరీస్ను భారత్ మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది. సో ఫ్రెండ్స్, ఇదే వీడియో. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching.